వెనక సైలెంట్గా ఉండండి, కొద్దిగా గట్టిగా అరసాకండి. స్టేజ్ వెనుక ఉన్న వాళ్ళు గట్టిగా అరసొద్దు.
దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారును కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు.
అయ్యో
ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును.
అయ్యో, నేను పురుషుని ఎరుగుని దానినే, ఇది ఎలా సంభవించును?
పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును.
చిత్తము ప్రభువా, నీ దాసురాలను నీ మాట ప్రకారమే నాకు జరుగునుగాక.
ఛ! ఏంటి ఇంత పెద్ద సమస్య? నాకేమొచ్చింది ఎవరికైనా సమస్య? వివాహం కాకుండానే మరే గర్భవతి. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు నేనేం చేయాలి? ఏం చేయాలి అర్థం అవ్వట్లేదు. తల పగిలిపోతా ఉంది. ఏం చేయాలప్పా?
యోసేపు, యోసేపు, ఏంటి ఆలోచిస్తున్నావు? ఆ పెళ్లి కాకుండా గర్భవతైన మరియ గురించా? ఇందులో ఆలోచించడానికి ఏముంది? పెళ్లి కాకుండా గర్భవతైన మరియను నువ్వు ఎలా చేసుకుంటావు? ఒకవేళ దేవుని చిత్తమే చేయాలని పెళ్లి చేసుకున్నావు అనుకో, నిన్ను నీవు మోసం చేసుకున్నట్టే. పెళ్లి కాకుండా గర్భవతైన మరియను పెళ్లి చేసుకుంటే ఈ లోకం నిన్ను ఏమంటుంది? ఆలోచించు. నువ్వు పరిశుద్ధుడివి కదా, నువ్వు నీతిమంతుడివే కదా. అలాంటి నీవు పోయి పోయి ఆ మరియను పెళ్లి చేసుకునటమా? ఒకవేళ దేవుని చిత్తమే చేయాలని మూర్ఖంగా ముందుకు వెళ్ళావనుకో, అందరూ నిన్ను చవట అంటారు, నవ్వుతారు, హేళన చేస్తారు, వెలేయొచ్చు కూడా. ఇవన్నీ నీవు భరించగలవా? సహించగలవా? అందుకే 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 నా మాట విను. ఆ మరియను విడిచిపెట్టాయి, మర్చిపో, విడిచిపెట్టాయి, మర్చిపో, ఆ మరియను మర్చిపో, విడిచిపెట్టే.
అవును నిజమే, ఎవరికీ తెలియకుండా రహస్యంగా మరియను విడిచిపెట్టడమే మంచిది. మరియను విడిచిపెట్టడమే మంచిది. మరియను విడిచిపెట్టడం మంచిది.
యోసేపు, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన అది కలిగినది. ఆమె యొక్క కుమారుని కనును. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు.
ప్రభువా, ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా. మరియా పరిశుద్ధాత్మ ద్వారా గర్భం పొందుకుందని తెలియక విడనాడాలనుకున్నాను. ప్రభువా, మరియాను దగ్గర చేర్చుకుంటాను. నీ చిత్తమే జరుగును, నీ చిత్తమే నా జీవితంలో జరగాలి ప్రభువా. నీ చిత్తమే జరగాలి ప్రభు చిత్తమే జరగాలి, ప్రభు చిత్తమే జరగాలి.
ఇందు మూలముగా యావత్ ప్రజానీకానికి తెలియజేయడం ఏమనగా, ప్రజలందరూ తమ తమ పట్టణాలలోకి వెళ్ళవలసిందిగా కైసరు ఆజ్ఞ వేయబడింది. కనుక తమ గ్రామాలకు వెళ్ళి వెళ్ళవలసిందిగా మనవి చేసినాము.
అయ్యా, నడవడం నా వల్ల కావట్లేదయ్యా. అయ్యా
మరియా, మరియా, కొంచెం కొంచెం ఓర్చుకో మరియా.
అయ్యా, ఈ నొప్పి తట్టుకోలేకపోతున్నానయ్యా. అయ్యా,
మరియా, మరియా, కొంచెం కొంచెం
అడుగు తీసి అడుగు వేయాలంటేనే చాలా కష్టంగా ఉందయ్యా. అయ్యా
మరియా, కొంచెం ఓర్చుకో మరియా, కొంచెం ఓర్చుకో.
అయ్యా
నీ జననమెంత దయనీయమో, తలుచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరచున్నది. ఎంత దీనము. ఓ యేసయ్యా, నీ సృష్టిలో ఈ లోకమే నీవు మాకు ఇచ్చిన సత్రమయ్యా. నీ సృష్టిలో ఈ లోకమే నీవు మాకు ఇచ్చిన సత్రమయ్యా. ఆ సత్రములో ఓ యేసయ్యా, నీకు స్థలమే దొరకలేదయ్యా. ఎంత దీనము. ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో. తలుచుకుంటే నా గుండె తడబడి
నా వల్ల కావట్లేదు, నా వల్ల కావట్లేదయ్యా,
కరిగి కరిగి నీరచున్నది.
నా వల్ల కావట్లేదు,
ఎంత దీన ఈ దీనము.
నా వల్ల కావట్లేదు,
ఓ యేసయ్యా.
మరి కొంచెం కొంచెం రెండు నిమిషాలు వచ్చుకో. మరి మరి అయ్యా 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 అయ్యా, నా భార్య నిన్ను చూడాలయ్యా. అయ్యా గర్భిణీతో బాధపడుతుందయ్యా, కొంచెం స్థలం ఉంటే ఉండయ్యా. అయ్యా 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 అయ్యా, నా భార్య నిన్ను చూడాలి, కొంచెం స్థలం ఉంటే ఉండే. అయ్యా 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 అయ్యా, దయచేసి అర్థం చేసుకోండి.
లేదని చెప్తున్నాను కదయ్యా.
అయ్యా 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 అయ్యా,
ఎల్లయ్యా ఎల్లు వెళ్ళయ్యా, స్థలం లేదు ఎల్లయ్యా, అర్థం చేసుకోండి.
మరియా మరియా, రెండు నిమిషాలు.
నా వల్ల కావట్లేదయ్యా,
ఎవరో ఒకరిని అడుగుతాను మరియా, ఎవరో ఒకరు.
నా వల్ల కావట్లేదు, నిన్ను నొప్పి తట్టుకోలేకపోతున్నానయ్యా.
అయ్యో అయ్యో, ఎవరైనా ఇస్తే బాగుండు. అయ్యా అయ్యా అయ్యా, నా భార్య నిండు చూడాలి అయ్యా, అయ్యా గర్భిణీ నొప్పులతో బాధపడుతుంది అయ్యా, దయచేసి.
స్థలమా? స్థలం ఎక్కడుంది?
అవునయ్యా స్థలం. అయ్యా అయ్యా, అలా వద్దయ్యా.
మీరెవరో ముక్కు పక్కన తెలియదు, మీకు స్థలం ఎలా ఇస్తాం? వెళ్ళండి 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 అయ్యా, వెళ్ళండి.
అయ్యా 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 అయ్యా, మరియా మరియా కొంచెం ఓర్చుకోమ్మా, కొంచెం ఓర్చుకోమ్మా.
అయ్యో అయ్యో, నా వల్ల కావట్లేదు, నొప్పి తట్టుకోలేకపోతున్నాను.
అయ్యా అయ్యా, నా నా భార్య నిండు చూడాలయ్యా, పురుగు నొప్పులతో బాధపడుతుందయ్యా. అయ్యా, మీ ఇంట్లో కొంచెం స్థలం ఉంటే ఉండే అయ్యా.
స్థలం లేదా మా ఇంట్లో? ముందు బంధువులు వచ్చి నిండిపోయింది, మాకు స్థలం సరిపోవట్లేదు, స్థలం లేదు, స్థలం లేదా చెప్తున్నాం కదా,
అయ్యా అయ్యా అయ్యా, అలా అనొద్దయ్యా, దయతో అర్థం చేసుకోండి అయ్యా.
స్థలం లేదా? లేదు.
అయ్యా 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 అయ్యా
ఏంటి పాకలోనా?
అయ్యా
సరే. అయ్యా మరి పశువుల పాక ఉంది, పశువుల పాకలో ఉండండి.
అయ్యా, చాలయ్యా, పసులు పాకనే చాలయ్యా. అయ్యా, మీకు నిండు వందనాలయ్యా. అయ్యా అమ్మా, నిండు వందనాలమ్మా, అమ్మా కొంచెం సహాయం చేయండి అమ్మా. మరి లేక మరి మరి లేకమ్మా, లేకమ్మా లేకమ్మా అమ్మా,
ఇలా రండి,
కొంచెం స్థలం దొరికింది మనకి, చాలమ్మా చాలు.
ఇలా రండి.
కొంచెం స్థలం దొరికింది మనకి, చాలమ్మా చాలు.
అబ్బా ఏమి చలిరా, చలి చంపేస్తుందిరా. అరే జర మంట వెలిగించరా. ఓ అనా ఇది రాయే, చలి చంపేస్తుంది. ఎయిరా తొందరగా. అరే రాయే
ఏమైందిరా చలి పెడుతున్నా అది?
అన్నా చలి చంపేస్తుంది.
ఆ కుర్రోళ్ళకు మీకే చలి పెడితే మరి ముసలోళ్ళకి నాకు చలి లేదు, మీకే లేదు, మీకెక్కడ చలిరా? చలి ఎక్కువైపోయిందిరో రే, ఎక్కువైపోయిందిరా.
చలి
అరే చిన్నోడా, లేచి అక్కడ గొర్రెలను చూసి రాపరా ఒకసారి పోయి పోయి రాపరా.
ఎప్పుడు తినబోవనా అని పంపేసినోని.
అరే నువ్వన్న పోయి రాపరా ఒకసారి.
అరే ఏందనా వాడమ్మా నీకు, నువ్వమ్మా వాడికి చెప్పుడు, వాడమ్మ నీకు చెప్పుడు,
లేదురా చిన్నోడి అని చెప్తున్నారా, చిన్నోడి అని చెప్తున్నా, పోయి రాపరా.
పోగ సాతానా ఏంది?
ఆ పో బేట.
ఏందన్నా ఇది? సంతం చూడాడు.
అప్పుడే పోతే ఇప్పుడు ఏమిటికి నీకు తన్నులు తింటావురా నువ్వు? అరే అయ్య వరం అంత ఏంటి కానీ అర్ధరాత్రి దాటిపోయింది తమ్మి. అరే ఒకసారి పండుకుందాం రా, దేవా పండుకుందాం.
అరే ఏంది?
గొల్లలారా, భయపడకుడి. ఇదిగో ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమునందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికిదే మీ కానవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పండుకొని వచ్చెను.
విన్నారా? మన యేసయ్య పుట్టిండటరా, ఆ మనకు రక్షకుడు పుట్టిండట. ఆ అరే చూద్దాం పదండి, లేవనరా లే చూస్తానే. అరే పోయే సందర్భంలో ఒక పాట పాడుకుందాం రా. యేసయ్యా జన్మించేరా ఒరి తమ్ముడా, యేసయ్యా జన్మించేరా, యేసయ్యా జన్మించేరా ఒరి తమ్ముడా, యేసయ్యా జన్మించేరా. ఓరోరి తమ్ముడా, ఓరి తమ్ముడా, యేసయ్యా నా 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 నా.
ఆహా, ఏమి ఏమేమి ఈ నూతన భవన నిర్మాణ వైభవము! నా శిల్పి ఎంత చక్కగా అమర్చినాడు. అద్భుతం, మహాద్భుతం. మరకత మాణిక్య వజ్ర వైడూర్య నీలి గోమేదిక కాలాంకృత నిర్మితమగు ఈ భవనమును చూసికొలది నా మనసునెంతో పరవశింపజేయిస్తున్నదే. ఆ నా అదృష్టము, నా సంపద నన్నెంతగానో ఆనందింపజేయిస్తున్నది. ఆ మంత్రి మనము నిర్మించబోయే మరొక నూతన భవన నిర్మాణము, ఆ పనులు ఎంతవరకు వచ్చినాయి?
ప్రభు,
నువ్వు దగ్గరుండి చూసుకుంటున్నావా?
స్వయంగా దగ్గరుండి స్వయంగా నేనే చూసుకుంటున్నాను ప్రభు.
సరే, నేనే స్వయంగా వచ్చి చూసేదాను.
చిత్తం ప్రభు.
జయము జయము, ఏ రోజు మహారాజులకు జయము జయము. రాజా, ఎవరో తూర్పు దేశపు జ్ఞానులట మిమ్మల్ని కలవటానికి వచ్చినారు. మీరు ప్రవేశించిన మీరు సెలవిచ్చినచో ప్రవేశపెట్టదను. చిత్తం ప్రభు.
జయము జయము హేరోదు మహారాజా, జయము జయము.
అయ్యలారా, మీరు ఎవరు, ఎక్కడి నుండి వచ్చితిరి?
మేము జ్ఞానులం, తూర్పు దేశం నుండి ప్రయాణించి వచ్చితిమి.
తూర్పు దేశము నుండి వచ్చితిరా?
అవును ప్రభు,
నాకు సరిగా అర్థము కాకున్నది, కాస్త వివరముగా తెలియజేయండి.
మేము ఒక నక్షత్రమును వెంబడించి వచ్చితిమి.
నక్షత్రమును చూసి వచ్చారా? చిత్రముగా ఉన్నది, కాస్త వివరంగా తెలుపండి.
యూదులకు రాజు ఇచ్చటనే పుట్టాడు కదా, ఆయన ఎక్కడా?
ఏమిటి, యూదులకు రాజు పుట్టాడా? నేను ఉండగా ఈ యూదయ సామ్రాజ్యమునకు మరి ఒక రాజు జన్మించడయా? అసంభవం!
అవును నిజమే, ఆయన నిజమైన యూదుల రాజు.
సాధించండి నీ అధిక ప్రసంగము. మరి ఒక మాట మాట్లాడదు, నీ నాలుక వేయి ముక్కలాగును. ఆ
రాజా, మీరు పొరపడుతున్నారు. యూదులకు రాజు ఇచ్చటనే పుట్టి ఉన్నాడు.
నాతో నా మీ పరిహాసము. ఈ ఏరో రాజుతో పరిహాసం అంటే నిప్పుతో చెలగాటమని తెలుసుకోండి. ఆ ఏమిటి మంత్రి ఇది?
ప్రభు,
జ్ఞానులారా, మీరు వెళ్ళి విశ్రాంతి తీసుకొనుడి, మీకు మరలా కబురు పంపేదము.
చిత్తం ప్రభు.
ఏమిటి, జ్ఞానులంట చిన్న నక్షత్రమును చూసి వచ్చారంట. కాదు కాదు, వీరు జ్ఞానులు కాదు, అజ్ఞానులు. మంత్రి, మన ఆస్థాన శాస్త్రాలను ప్రవేశపెట్టము.
ప్రభు. చిత్తం ప్రభు.
యూదులకు రాజంట పుట్టాడంట, నక్షత్రము చూసి వచ్చారంట.
జయము జయము ఏ రోజు రాజా, జయము జయము.
ఏ రోజు జయము జయము.
శాస్త్రులారా, జాగ్రత్తగా వినండి. ఎవరో తూర్పు దేశం నుండి వచ్చారు, వారు జ్ఞానులంట, ఒక నక్షత్రమును చూసి వచ్చారంట. యూదుల రాజు పుట్టినవాడు ఇక్కడే అని వారు గట్టిగా వాదిస్తున్నారు. మీ శాస్త్రాలను జాగ్రత్తగా పరిశీలించి నాకు తెలియజేయండి.
జ్ఞానులు చెప్పింది నిజమే ప్రభువా.
అవును ప్రభువా, యూదా దేశపు రాజు బేత్లెహేములో పుట్టాడనేసి శాస్త్రాల్లో వివరంగా లిఖింపబడి ఉన్నవి ప్రభు.
లేదు లేదు, నేను బ్రతికిన అలా జరగడానికి వీల్లేదు. మీరు మరొకసారి జాగ్రత్తగా పరిశీలించి చూడండి.
యూదా బెత్లెహేమా, యూదా ప్రధానులలో నువ్వు ఎంత మాత్రము అల్పమైన దానవు కావు. ఇజ్రాయేలు అను నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండే వచ్చునని ప్రవక్తల ద్వారా లిఖించబడి ఉన్నది ప్రభు.
సరే, ఇక మీరు వెళ్ళవచ్చు.
ఈ
చిత్తం ప్రభు.
చిత్తం ప్రభు.
మంత్రి, ఆ జ్ఞానులను ప్రవేశపెట్టుము.
ప్రభు. చిత్తం ప్రభు.
అలా జరగడానికి వీల్లేదు, వీల్లేదు, అలా జరగడానికి వీల్లేదు.
రాజా.
ఆ జ్ఞానులారా, మీరు నక్షత్రమును చూసి వచ్చారు కదూ?
అవును ప్రభు.
మీరు ఆ నక్షత్రం చూసి ఎంతకాలం అగుతున్నది?
రమారమి ఏడాది గడిచినది ప్రభు.
అటులనా? సరే, మీరు బెత్లెహేం గ్రామంలోకి వెళ్ళి ఆ శిశువు ఎక్కడ పుట్టాడో జాగ్రత్తగా విచారించి నాకును కూడా వర్తమానం పంపండి. నేనును కూడా వచ్చి ఆ శిశువును దర్శించేదను. సరేనా?
చిత్తం ప్రభు.
ఇక మీరు వెళ్ళవచ్చు.
సెలవు.
ఎక్కడ యూదుల రాజు పుట్టాడంట, ఆ ఈ యూద సామ్రాజ్యంలోకి వచ్చినట, ఈ రాజ్యమును పరిపాలించినట. మంత్రి ఆ జ్ఞానులు తెలిపిన ప్రకారము మన యూద సామ్రాజ్యములో రెండు సంవత్సరముల గల మగ శిశువులందరినీ వధించి ఆ వేడి రక్తంతో మన కత్తులను కడగండి.
ప్రభు,
అసంభవం! శిశువు పుట్టినట, ఇదంతా కళ కళ కళ.